సూపర్ సిక్స్ ఫుల్ సక్సెస్ అయిపోయిందా? తెలుగుదేశం పార్టీ నాయకులైతే ఈ ధీమా బలంగా కనిపిస్తోంది. ఎందుకంటే మహిళా శక్తి అనే పేరుతో మొత్తం మహిళలకు సంబంధించి కీలక పథకాలు ప్రవేశపెట్టేశారు ఎన్నికలకు ముందే Chandrababu నాయుడు గారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని, ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు అందరికీ పదిహేను వందలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని, తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని, కంప్లీట్గా మహిళలకు సంబంధించి ఈ మహిళా శక్తి పేరుతో ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి బలంగా ఆకట్టుకున్నాయి. అందుకే మహిళలు భారీగా బయటకు వచ్చి ఓటు వేశారు. అందుకే పోలింగ్ శాతం కూడా భారీ స్థాయిలో నమోదైంది అనేది తెలుగుదేశం పార్టీ తనకి అనుకూలంగా చెప్పుకుంటుంది. వాస్తవం ఏంటనేది నాలుగో తేదీ వరకు కానీ తెలియదు. కానీ ఈ సూపర్ సిక్స్ అనేది మాత్రం బలంగా వెళ్ళిపోయింది, బలంగా తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యాం. అదే నేపథ్యంలో లాస్ట్ మినిట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా భూ యజమానులందరినీ కూడా ఒకే తాటి మీదకు తీసుకొచ్చి తమకు అనుకూలంగా ఓట్లు వేయించుకోవడానికి వాళ్ళు చేసిన ప్రచారం ఉపయోగపడింది అనేది కొంతమంది చెప్తున్నమాట. ఏది ఏమైనా ఇక్కడ సూపర్ సిక్స్ చూసి ఓటేశారా, లేదంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి భయపడి ఓట్లేశారా, నిజంగా పెరిగిన ఓటు శాతం కంప్లీట్గా కూటమికి అనుకూలంగా ఉందా, ఉద్యోగుల నుంచి వచ్చిన వ్యతిరేకత, అలాగే పెరిగిన ఓటు శాతంలో కూడా గతంతో పోలిస్తే ఉద్యోగులు ఒకటి పాయింట్ ఐదు శాతం ఎక్కువగా ఈసారి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు అంటే అది ఖచ్చితంగా అధికార పక్షం మీద ఉన్న వ్యతిరేకతతోనే వచ్చి ఓట్లేశారా? ఇప్పుడు ఈ అంచనాలు అయితే నడుస్తున్నాయి. దీంట్లో భాగంగానే సూపర్ సిక్స్ కూడా కీలక పాత్ర పోషించింది అనేది టీడీపీ బలంగా నమ్ముతుంది. ఇంకా ఫలితాలు వచ్చిన తర్వాత చూద్దాం ఏం జరుగుతుంది అనేది.